Sir నమస్కారం.
నమస్కారం అండి.
చెప్పండి సార్, ఈ పాదయాత్రల గురించి. అమరావతి నుండి అరసవెల్లి వరకు పాదయాత్ర చేస్తున్న అమరావతి రైతులు ఏదైతే చేపట్టిన పాదయాత్ర ఉందో అది న్యాయమైందా కాదా?
ఉమ్, ఉమ్,
హైకోర్టు కానీ పోలీసులు కానీ పోలీసులు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. స్ట్రిక్ట్గా కొన్ని గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అంశాలను మీరు అంటే ఎలా చూడొచ్చు
ఉమ్. ముందుగా నేను ఆద్యా మీడియా ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలు తెలియజేస్తూ ప్రారంభిస్తారండి.
సార్? Okay, thank you.
అయితే మీరన్నారు రైతులు పాదయాత్ర రాజధాని కోసం భూమి ఎవరైతే ఆనాటి ప్రభుత్వానికి మా యొక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మా యొక్క ప్రాంతం రాజధానిగా మారబోతుందని సహృదయంతో ఆనాటి ప్రభుత్వం ఆ రైతులందరినీ పిలిచి కూర్చొని మాట్లాడుకొని ఒప్పందం చేసుకున్నారండి,
33,000 ఎకరాలు ఇచ్చారు.
ఇచ్చారు. అయితే ఆనాటి ప్రభుత్వ నిర్ణయాన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వం సాధారణంగా అమలు చేయాలి. అది అలా జరగకుండా ఉన్నందుకే ఈరోజు ఈ పాదయాత్ర జరుగుతుంది. అయితే న్యాయ పోరాటం జరుగుతుంది.
న్యాయ పోరాటం.
ఎందుకంటే ఆనాడు ఊహించింది వేరు, ఈనాడు జరుగుతున్నది వేరు. ఎందుకంటే ఒక రాజధాని ఒక రాష్ట్రానికి ఉండడం మనందరికీ తెలుసు. ఇంతవరకు ప్రపంచంలో ఎలాంటి దేశానికైనా ఒక రాజధాని మాత్రమే ఉంటూ వస్తుంది, ఉంది కూడా. అలాగే మన యొక్క దేశంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ కంటే కూడా చాలా పెద్ద రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడ కూడా ఒకటే రాజధాని ఉంది. ఉదాహరణకి మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ చాలా పెద్ద రాష్ట్రం.
పెద్ద రాష్ట్రం.
ఏమండి, అక్కడ రాష్ట్రం విడిపోవాలి అనే ఉద్యమాలు కూడా వచ్చినా అంతగా ప్రాముఖ్యత సంతరించుకోలేదు. అంటే విడిపోయేదాకా రాలేదు. ఇప్పటికీ ఒకటే రాజధాని జరుగుతూ ఉంది. ఒకటేంటంటే మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ మిగతా రాష్ట్రాలు కూడా సొంతం చేసుకొని అక్కడ ప్రభుత్వాలు కూడా ఏవైనా ఇలాంటి ప్రణాళికలు రచిస్తే మొట్టమొదటి జరిగేది ఏంటంటే ఆర్థికపరమైనటువంటి ఖర్చు. ఎందుకంటే ఒక రాజధానిని నిర్మించడానికే ఎన్నో కోట్లు కావాలి, వేల కోట్లు కావాలి.
దానికి ముందుగా రాజకీయ ఘర్షణలు మొదలవుతాయి.
రాజకీయ ఘర్షణలు మొదలవుతాయి. ఇక మూడు రాజధానులకి మనం ఎలాంటి యంత్రాంగాన్ని సమకూర్చాలి, ఎలాంటి పరిస్థితులు సృష్టించాలి? ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే అభివృద్ధి కోసం అని చెప్తున్నారు కదండి. అభివృద్ధి ఒక రాజధానిలో ఉంటే జరగదా? అది మనందరికీ తెలిసిన విషయం కదా. చిత్తశుద్ధి ప్రభుత్వ పాలకులకి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ నాయకులకి, ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకి మా ప్రాంతం బాగుపడాలనే ఆలోచన ఉన్నప్పుడు అటువైపు అడుగులు వేసి వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటూ ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కదండి. ఇది తెలియని విషయమా? కాబట్టి ఈ మూడు రాజధానులు అనే విషయం ఖర్చుతో కూడుకున్న పని, పైగా ఇది జరగని పని. ఎందుకంటే ఇంతవరకు దేశం కాదండి, ప్రపంచం కూడా చూస్తుంది అమరావతిలో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది. ఎందుకంటే మహామహా గొప్ప న్యాయకోవిధుల మాటలు నేను విన్నానండి. వాళ్ళ స్టేట్మెంట్స్ నేను టీవీలో చూశాను, పేపర్లో చదివాను, చాలా చోట్ల చూశాను. వాళ్ళందరూ చెప్పే ఏకైక అభిప్రాయం ఒకటే, మూడు రాజధానులు రావటం చట్టపరంగా, న్యాయపరంగా అనేక పరమైన చిక్కులు చికాకులు ఏర్పడతాయి. అంత ఈజీగా తేలే వ్యవహారం కాదు. అంటే మహానుభావులు చెప్తున్నారు అంటే దాని వెనకాతల ప్రత్యేకమైన విషయం ఉన్నట్టే కదా. కాబట్టి ఇప్పటికైనా పట్టు విడుపులు ఆలోచించి ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సంక్షేమాన్ని ఆధారపెట్టుకొని, వాళ్ళ పేరు ప్రఖ్యాతులను కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయానికి వాళ్ళు వస్తారని మనం అందరం ఆశిద్దాం. ఇక పాదయాత్ర, రైతులు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారండి? ఎవరి మీద కక్షతోటో ఎవరికో వ్యతిరేకంగా వాళ్ళు ఏమీ చేయటం లేదు,
వాళ్ళ హక్కుల కోసం.
వాళ్ళ హక్కుల కోసం. ఎందుకంటే నీడ కోల్పోయారు, తర్వాత ఉపాధి కోల్పోయారు, ఆదాయం కోల్పోయారు, చివరికి ఈ ఉద్యమం పేరిట కొంతమంది వ్యక్తులు కోల్పోయారు. ఆఖరికి హైకోర్టు తీర్పు కూడా వెలువడిందండి. ఏమని? రాజధాని మార్చడానికి వీలు లేదు, ఇన్ని నెలల్లోగా ఇక్కడ ఈ చోట ఈ యొక్క అభివృద్ధి జరిగి మీరు మాకు చూపించాలి అని చెప్పింది. వాళ్ళు ఆశించారు, హైకోర్టు తీర్పు చెప్పింది, మాకు ఇంకా పర్వాలేదు అనుకున్నారు. కానీ హైకోర్టు తీర్పును కూడా పక్కన పెట్టి ఇప్పటికీ కూడా అదే మాట అక్కడ ప్రభుత్వం వారి నుంచి వినిపిస్తుంది. అందుకు వాళ్ళు తట్టుకోలేక ప్రజల్ని సమీకరించుకోవడానికి, ప్రజలకి వాళ్ళ బాధ చెప్పుకోవడానికి, సంఘీభావం తెలపమని కోరడానికి, ఈ నిర్ణయం తప్పు అని మీరు కూడా చెప్పండి అని చెప్పడం కోసమే వాళ్ళు పాదయాత్ర చేస్తున్నారండి. పాదయాత్ర చేస్తున్న వాళ్ళు చేతిలో మారణాయుధాలు ఏమైనా ఉన్నాయండి? వాళ్ళని పాదయాత్ర చేసుకుని ఇవ్వాలి కదా. అడుగడుగున అడ్డంకులు సృష్టించడం, వాళ్ళకి ఇబ్బందులు కలిగించటం ఏ విధంగానూ సమంజసం కాదు. ఇంకో విషయం ఏంటంటే 75 సంవత్సరాల పండగ జరుపుకుంటున్నటువంటి ప్రజాస్వామ్య భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగటం వల్ల ఏంటంటే ప్రజాస్వామ్యం అపహాస్యం చేయబడుతుంది. ఈ పాదయాత్రలు ఈనాటివండి, పూర్వం అంటే ఆదిశంకరాచార్యులు గారిని మీకు చెప్పుకొస్తాను.
చెప్పండి సార్.
ఆదిశంకరాచార్యులు కూడా దేశాటన చేశారు. ఎందుకంటే సాంప్రదాయం, తర్వాత సంఘీభావం, తర్వాత అనేక అనేక రుగ్మతలు ఆనాడు దేశాన్ని పట్టి పీడిస్తున్నాయండి. అప్పుడు సంస్థానాలు ఉండేవి, సంస్థానాలు, రాజులు, రాజుల పరిపాలన ఇవన్నీ ఉండేవి. అప్పుడు భారతీయ సంస్కృతి రెపరెపలాడుతూ, గాలికి రెపరెపలాడుతూ కొట్టుకున్నప్పుడు ఆదిశంకరాచార్యులు దేశాటన చేసి ప్రతి చోట ఎంతో మంది చోట చర్చించి ఉత్తరాన, పశ్చిమాన, తూర్పున, దక్షిణాన 4 పీఠాలను స్థాపించి వాటి తాలూకా ద్వారా ఎలాగ జరగాలి, ఏం చేయాలి అనేది ఒక గొప్ప ఉత్తేజన కలిగించారండి. అలాగే వివేకానందుడు,
చాలా
మీకు తెలుసు, వివేకానందుడు కూడా పాదయాత్ర చేశారు. ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆనాడు యువత నిర్వేదానికి గురైంది. అయితే వివేకానందుడు ఆయన ఏం చేశారు? రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడు. ఆయన మొత్తం చూశారు, యువత నిర్వేదంలో, నిస్పృహలో, చాలా నిస్సహాయ స్థితిలో ఆనాడు యువత దారి తప్పే పరిస్థితి వచ్చిందండి. వాళ్ళని జాగృతం చేయడానికి, కార్యమోకులు చేయడానికి, దేశభక్తులుగా మార్చడానికి, సంఘ మిత్రులుగా మార్చడానికి, సమాజానికి ఉపయోగపడడానికి, దేశానికి ఉపయోగపడడానికి ఆయన కూడా దేశాటన చేశారు. చేసి సన్యాసి రూపంలో ఎన్నో చోట్ల ఎంతోమంది, ఆనాడు కూడా రాజ్య వ్యవస్థ ఉంది, ఉద్బోధ చేసి దారి మళ్లించారు. ఇంకొక విషయం, మనకి స్వాతంత్రం రాకముందు గాంధీజీ గారు పాదయాత్ర చేయలేదా?
చేశారు సార్.
ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న అనేక మంది మహామహానాయకులు, వాళ్ళ పేర్లు అందరికీ తెలుసు. వాళ్ళందరూ పాదయాత్ర చేయలేదా? వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో పాదయాత్ర చేశారు కదా. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉంది. బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళని వ్యతిరేకించింది. ఎందుకంటే మా యొక్క అధికారాన్ని లాగేసుకుంటారు భారతీయులు, మా ఆధిపత్యాన్ని లాగేసుకుంటారు, మా ఆర్థికపరమైన దీన్ని లాగేసుకుంటారని భయంతో బ్రిటిష్ వాళ్ళు మనల్ని అణిచివేశారు కదండి. ఎందుకు అట్లా జరిగింది? ఈరోజు మొన్నటికి మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు. అలాగే ఈనాడు బండి సంజయ్ గారు తెలంగాణలో ప్రజా సంగ్రామ యాత్ర చేస్తున్నారు.
చాలామంది రాజకీయ నాయకులు చేశారు ప్రజా సంగ్రామ యాత్ర,
అంతెందుకు, కాంగ్రెస్ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడి పదవిని అధిష్ఠించి ఇప్పుడు అధ్యక్షులుగా లేరు వారు.
భారత్ జోడో యాత్ర.
భారత్ జోడో యాత్ర అగ్రనేత రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడో యాత్రని ఆయన పాదయాత్ర చేస్తూనే ఉన్నారు.
అంతెందుకు, ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అయినటువంటి గౌరవనీయులు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేసే ప్రజల దగ్గరికి వెళ్ళి నేను మీకు ఇంకా మంచి పరిపాలన అందజేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు.
ఆయన కూడా చేసింది
మరి రైతులు పాదయాత్రకి ఎందుకండి?
తప్పేంటి?
తప్పేంటి? రైతులు పాదయాత్ర చేస్తే చేసుకునివ్వండి, వాళ్ళ వినతి ఏంటో చెప్పుకునివ్వండి, వాళ్ళ బాధ తెలియజేయనివ్వండి. మీరెందుకు అడ్డుకుంటారు? మీరు అడ్డుకోకూడదు కదా. పాదయాత్ర ఈనాటిదా? పాదయాత్ర చరిత్ర చూసారుగా. పాదయాత్ర ఎందుకు చేస్తారు? అన్నం లేకనో, తిండి లేకనో, ఉద్యోగం లేకనో చేయట్లేదుగా వాళ్ళు. వాళ్ళు ఈరోజు ఉనికి కోల్పోయారు, నిరాధారణకు గురయ్యారు, ఆస్తులు కోల్పోయారు, వాళ్ళ ఎన్నో బాధలు పడుతున్నారు. అది తెలియజేయడం కోసం పాదయాత్ర చేసినప్పుడు మనం దాన్ని సహాయం చేసేమా చేయలేదు అనవసరం, కానీ సంఘీభావం ప్రకటించి అసలు పాదయాత్ర చేయకుండా చేయాల్సిన పని ఉన్నటువంటి పరిస్థితులు కూడా వాళ్ళు పక్కన పెట్టి పాదయాత్రకి ప్రతి క్షణం ఆటంకం కలిగించడం అనేది కరెక్ట్ కాదని ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారండి. ఏంటంటే తెలియని వాళ్ళు కూడా తెలుస్తుంది. ఎంతైతే మనం అడ్డు నిలుస్తామో అది పెరిగి పెద్దదవుతుందండి. అది గమనించాలి కదా.
అవును సార్, అంతే. అవును
ఎందుకు పాదయాత్ర వద్దంటున్నారు? మొన్నటి వరకు పాదయాత్రకి అంత ప్రాముఖ్యత లేకుండే కొన్నాళ్ళ వరకు.
అవును సార్, అవును.
ఇప్పుడు పాదయాత్రకి రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా, ప్రపంచం కూడా మొత్తం గమనిస్తుందండి. అమరావతి రైతుల పాదయాత్ర అంటే ఆ
ఇది చాలా కాలం నుంచి జరుగుతున్న పాదయాత్ర సార్ అది.
పాదయాత్ర 1000 రోజులు దాటిందండి. 1000 రోజులు 40 ఇంకా పైనే దాటింది
1000 రోజులు 800 వరకు వచ్చినట్టు
దగ్గర దగ్గర. మొన్న పత్రికలు చూశాను, 1000 రోజులు పైన దాటిందని దాటింది.
2 సంవత్సరాలు అయితే దాటింది.
అంటే ఎవరైనా ఈ పాదయాత్ర ఎందుకు చేస్తారు, ఎందుకు చేయాల్సి వచ్చింది? కాబట్టి ఇలాంటివన్నీ మనం గమనించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి దయించి పాదయాత్రకి వాళ్ళు చేసుకునండి. ఏ యాత్ర అయినా ప్రజాస్వామ్యయుతంగా చేసినప్పుడు, ప్రజాస్వామ్యబద్ధంగా చేసినప్పుడు ఆటంకాలు కల్పించడం కానీ వాళ్ళని అణిచివేయడం కానీ చేస్తే అది ఇంకా పెద్దదవుతుంది కానీ తక్కువ కాదని చెప్పాలనేది నా ఉద్దేశం.
Okay sir, thank you, thank you very much.
Thank you అండి. Thank you.